హాయ్ స్నేహితులారా, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని, జీవితంలోగెలవాలి, చరిత్రలో నిలవాలనే ఒక ఉద్దేశంతో మీ ముందుకు ఈ వీడియో తీసుకొస్తున్నాను. అయితే మనము గురజాడ అప్పారావు, ఆ గురజాడ అప్పారావు ఏం చెప్పిండు, అసలు ఆయన ద్వారా మనం ఏం నేర్చుకుందాం, అసలు ఆయన చెప్పాల్సిన విషయం ఏంది, ఆయన ఉద్దేశం ఏంది, ఆయన నేర్పించిన పాఠం ఏంటి మనందరికి తెలుసు. కానీ దానిలో నుండి గొప్ప ఉద్దేశాన్ని, దాంట్లో ఉన్న గొప్ప పాఠాన్ని మనము నేర్చుకుందాం. చాలామందికి అన్నీ తెలుసు అని అనుకుంటారు, కానీ వాస్తవాలను మర్చిపోతారు. ఆయన ఏం చెప్పిండంటే, దేశమును ప్రేమించుమన్నా అని అన్నాడు ఫస్ట్, మొదటోది. ఈ టాపిక్ మీదనే మనం మాట్లాడుకుందాం. దేశమును ప్రేమించుమన్నా అన్నాడు. ఎందుకు ప్రేమించమన్నాడు? అసలు ప్రేమించకచ్చిండ్రా? అసలు ఎవరు ఎవరిని ప్రేమిస్తున్నారు? ఎందుకు ప్రేమిస్తున్నారు? దేనికోసం ప్రేమిస్తున్నారు? ఏ అవకాశం కోసం ప్రేమిస్తున్నారు? ఏ ఉద్దేశంతో ప్రేమిస్తున్నారు? ఎలాంటి ఆలోచనతో ప్రేమిస్తున్నారు? ఏం కావాలని ప్రేమిస్తున్నారు? ఏమి పొందాలని ప్రేమిస్తున్నారు? అసలు ఎందుకు ప్రేమిస్తున్నారు దేశాన్ని? అసలు నిజంగా ప్రేమించడం అంటే ఏంటి? అసలు వాస్తవంగా ప్రేమ, ప్రేమించు ప్రేమించు అంటే ఇయ్యు, నీలో ఉన్న ప్రేమను ప్రేమను ఇయ్యు అని అర్థం. వివరంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఆయన చెప్పాల్సిన విషయం ఏంటంటే, ప్రేమను ఇయ్యు. ఎందుకు ప్రేమిస్తున్నావో నువ్వు గుర్తించాలి, ఎందుకు ప్రేమిస్తున్నావో నువ్వు అర్థం చేసుకోవాలి. పోనీ నీకు ప్రేమించినా, నువ్వు ఎదుటివారిని ప్రేమించినా ఎందుకు ప్రేమిస్తున్నారు? అసలు వాస్తవంగా ప్రేమిస్తున్నారా, లేకుంటే ఏదో ఒకటి సందర్భం బట్టి ప్రేమిస్తున్నారా? అసలు ప్రేమలంటే ఎట్లుంటాయి? నిజమైన ప్రేమ ఏంది? అసలు వాస్తవమైన ప్రేమ ఏంటి? అసలు నిజంగా ప్రేమ అంటే, దేశం మీద ప్రేమ అంటే ఏంటో మనము ఈ టాపిక్ మీద మనం తెలుసుకుందాం. వాస్తవాలను తెలుసుకుంటే ఆయన ద్వారా వచ్చే మాటల్ని, ఆయన ద్వారా నేర్పే గుణపాఠాలని, జీవిత పాఠాలని మనం నేర్చుకుంటే సక్సెస్ వంతులమవుతాం, జీవితంలో గెలుస్తాం, చరిత్రలో నిలుస్తాం. ఆయన ఎందుకు అంత గెలిచి ఎంతో ఒక పల్లెటూరులో పుట్టి, గొప్ప విశాఖపట్నంలో ఆ జిల్లాలో పుట్టి, ఆయన ప్రపంచానికి గొప్ప గొప్ప మేధావులు, ప్రధానులే ఆయన పేరును ఎత్తుకునేలాగా ఎందుకు చేయారు? ఎందుకు అలాగా ఆయన పేరును ఎత్తుకుంటున్నారంటే ఆయన గెలిచిండు, చరిత్రలో నిలిచిండు. వంద సంవత్సరాలైనా, వంద యాభై సంవత్సరాలైనా, ఇంకా వెయ్యేళ్ళైనా ఆయన పేరు మాసిపోదు. గల కారణం ప్రేమను పంచిండు. దేశం మీద భక్తి ఎక్కువై, దేశం మీద ప్రేమ ఎక్కువై, అసలు ఎలాంటి ప్రేమ కలిగి ఉండాలో, ఆయన ప్రేమించు అన్న పదానికి అర్థమేంటో మనం వాస్తవాలను గుర్తించాలని అర్థమయ్యేటట్టుగా మనం వచ్చే వీడియోలో అర్థం చేసుకుందాం. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మాత్రం తప్పకుండా కొట్టండి, కామెంట్లో తెలియచేయండి, సహకరించండి. మీకోసం నిజంగా లోతైన అనుభవాలను, లోతైన లోతులోనికి పోతే ఎంత ప్రేమ ఉందో, నిజమైన ప్రేమ ఏంటో, దొంగ ప్రేమలేంటో మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. సరేనా? జై హింద్, జై భారత్, వందే మాతరం. Thank you.